హైదరాబాద్ బోయిన్పల్లిలో ఎక్స్ సర్వీస్ మేన్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో వెటరన్స్ డే నిర్వహించారు. ఇండియన్ ఫస్ట్ ఆర్మీ జనరల్గా కేఎం కరియప్ప ఛార్జ్ తీసుకున్న రోజుని వెటరన్స్ డేగా సెలబ్రేషన్స్ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అధ్యక్షులు శ్రీరాములు, జనరల్ సెక్రటరీ రంగారెడ్డి మాట్లాడుతూ ఎంఏ కరియప్పన్ చేసిన సేవలు మరవలేనని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు, జనరల్ సెక్రటరీతో పాటు కుమారి ఎంఏఆర్ హుసేన్ మరియు శ్రీమతి స్వరాజ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం జనవరి 15 Army డేగా సెలబ్రేట్ చేయబడుతోంది.
14 sir.
ఈ సంవత్సరం 69th army day celebrate చేస్తున్నారు. ఈ సంవత్సరం నుంచి ప్రత్యేకంగా ఆర్మీ డేకి ఒకరోజు ముందు అంటే జనవరి 14న ఆ రోజు విశేషం ఏంటంటే జనరల్ కరియప్ప గారు చార్జ్ తీసుకున్నారు. ఆ రోజున అంటే జనవరి 14న వెటరన్స్ డేగా సెలబ్రేట్ చేయడానికి నిశ్చయించారు. నిశ్చయించిన తర్వాత సెంట్రల్ లెవెల్లో, ప్రతి స్టేట్ లెవెల్లో ఆర్మీ 14th veterans డేగా సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు. ఆ అకేషన్లో మేమందరం ఇక్కడ army day sorry veterans day celebrate చేయడానికి వచ్చాము. అండ్ వెటరన్స్ డే సెలబ్రేట్ చేయడానికి వచ్చాం కాబట్టి మా కొత్తగా ఒక కమిటీ ఫామ్ చేసాము. ఆ కమిటీ జాయింట్ యాక్షన్ కమిటీ, దాని గురించి కూడా చర్చించాము. చర్చించి రాష్ట్రంలో ఉండే 51 ఎక్స్ సర్వీస్మెన్ కమిటీల నుంచి వాళ్ళ పాయింట్స్, వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ తీసుకొని మేము రాజ్యానికి సబ్మిట్ చేయడానికి ఒక కాండూయిట్ లాగా, ఒక పైప్ లాగా పనిచేద్దామని ఆ ఉద్దేశంతో ఈ జాయింట్ యాక్షన్ కమిటీ ఫామ్ చేశాము. Thank you.
Joint action కమిటీకి జనరల్ సెక్రటరీగా నేను బాధ్యతలు నిర్వహిస్తున్నా. తెలంగాణ మాజీ సైనికుల తరఫున ప్రభుత్వానికి ఒక 10 ముఖ్యమైన అంశాలు మీ ద్వారా ప్రభుత్వానికి అందజేయాలని కోరుతున్నాను. ఒకటి, తెలంగాణ రాజ్య సైనిక్ బోర్డు సమావేశం గత 20 సంవత్సరాల నుంచి జరగలేదు. అది వీలైనంత తొందరగా జరగాలని మా విజ్ఞప్తి. రెండవది, గౌరవ ముఖ్యమంత్రి గారు ex service men welfare committee 6 men ద్వారా ఏర్పాటు చేశారు. అది కూడా గత సంవత్సరం నుండి సమావేశం అయితే అయితలేదు. దాని మీద కూడా దృష్టి పెట్టి ఆ సమావేశం ఏర్పాటు చేసి ఆ సమస్యలను పరిష్కరించే దిశగా కృషి చేయాలని మా విజ్ఞప్తి. మూడవది, జిల్లా సైనిక వెల్ఫేర్ బోర్డులు పని చేయడం లేదు, అవి స్థాపన జరగలేదు, అక్కడ స్టాఫ్ లేదు. కనుక దయచేసి జిల్లా సైనిక వెల్ఫేర్ బోర్డులను సంఘటితం చేసి అక్కడ ఉన్న సమస్యలు పరిష్కరించాలని మాది మూడవ విజ్ఞప్తి. నాలుగవది, ఏ ఒక్క జిల్లాలో కమ్యూనిటీ హాల్స్ లేవు. రాష్ట్రంలో 31 జిల్లాలు ఏర్పడినాయి కాబట్టి ఆ 31 జిల్లాలలో 31 కమ్యూనిటీ హాల్స్ సైనికుల కుటుంబాల కొరకు ఏర్పాటు చేయవలసిందిగా నాలుగవ విజ్ఞప్తి. ఐదవ విజ్ఞప్తి, రాజీవ్ స్వగృహ స్కీమ్ లో ప్రొవిజన్ల ప్రకారం ఈ డిఫెన్స్ కమ్యూనిటీ పర్సన్స్కు ఎక్కడెక్కడైతే బండ్లగూడ, పోచారం, జవహర్ నగర్, కరీంనగర్ ప్రాజెక్టుల ఖాళీగా ఉన్నాయో అవి ఫ్లాట్ల రూపమే కానీ ఖాళీ స్థలాల రూపం కానీ ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా కేటాయించాలని ఐదవ విజ్ఞప్తి.